Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి సాఫ్ట్ Chepathilu Simple ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. సో రకరకాలుగా చేస్తారు సాఫ్ట్గా రావడానికి Chepathilu అనేవి. సో నేను సింపుల్గా అయిపోయేలాగా అంతే సాఫ్ట్గా వచ్చేలా చేసి చూపిస్తున్నాను అన్నమాట. సో ఆలస్యం ఎందుకండి, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము ఎలా చేసుకోవాలనేది. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులో గోధుమ పిండి అయితే వేసుకోవాలి. సో దానికి తగ్గ సాల్ట్ అయితే వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత అందులో ముందే ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. సో ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల సూపర్ సాఫ్ట్గా వస్తాయి Chepathilu. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి. పిండి అనేది ఒక రవ్వలాగా ఫామ్ అవ్వాలండి. అప్పటిదాకా పిండి కలుపుకోవాలి. మనం పిండి కలుపుకునే ప్రాసెస్లోనే చపాతీ అనేది ఆధారపడి ఉంటుంది. సో పిండిని పర్ఫెక్ట్గా కలుపుకుంటే చపాతీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో చూడండి, ఇలా అయిన పిండిలో మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలండి. సో పిండిని అయితే ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకోవాలి. సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి ఈ పిండిని. సో ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల పిండి అనేది బాగా నానిపోయి సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. మనం చేయడానికి కూడా ఈజీగా వస్తాయి. సో పిండి అనేది కన్ఫామ్గా నానాలండి, అందుకే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న పిండిని తీసుకొని మనం మళ్ళీ ఇలా అదుముకుంటూ ఒక టెన్ మినిట్స్ పాటు అయితే కలిపేసుకోవాలి. కలుపుకుంటే ఇంకా సాఫ్ట్ అయిపోతుంది అన్నమాట పిండి అనేది. సో ఇలా కలుపుకున్న పిండిని సో ఇలా ముద్దలుగా డివైడ్ చేసుకొని పెట్టేసుకోవాలి. అలాగే పొడి పిండిని కూడా పక్కన పెట్టుకోవాలి Chepathilu చేసుకోవడానికి. ఇప్పుడు ఈ పొడి పిండిని చల్లుకుంటూ చపాతీ పిండిని తీసుకొని మనం చపాతీ కర్రతో చపాతీ లాగా ఒత్తుకోవాలన్నమాట. సో మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో చేసేసుకోవచ్చు అన్నమాట. సో చూడండి, పిండిలో ఆయిల్ వేయడం వల్ల చపాతీ అనేది అంటుకోదన్నమాట, ఈజీగా వస్తుంది. మనం మాటి మాటికి పిండి వేయాల్సిన పని లేదండి, ఒక్కసారి వేసుకుంటే చపాతీ అనేది వచ్చేస్తుంది. సో చూడండి మీరే, నేనైతే ఒకేసారి పిండి వేసాను. సో ఇలా చేసేసుకోవచ్చు ఈజీగా. చపాతీ చేయడం రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో ఈజీగా చేసేసేయచ్చు. సో ఇలా పిండి మొత్తాన్ని చేసుకొని Chepathilu అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. సో ప్యాన్ అయితే అనేది హీట్ అవ్వాలండి. హీట్ అయిన ప్యాన్ మీద చపాతీ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేయకుండా వేసుకోవాలండి ఫస్ట్. సో ఆయిల్ వేయకపోతేనే చపాతీ పైన బబుల్స్ అనేటివి ఫామ్ అవుతాయి, ఆయిల్ వేసుకుంటే అవ్వవు. సో ఫస్ట్ ఆయిల్ వేయకుండా అయితే వేసుకోవాలి.
సో చూడండి, ఇలా బబుల్స్ ఫామ్ అవుతున్నప్పుడు పైన ఆయిల్ అయితే వేసుకోవాలి. సో ఇప్పుడైతే రెండో సైడ్ తిప్పేసుకోవాలి. చూడండి ఈవెన్గా ఎంత బాగా కాలిందో, ఇలా అయితే కాలుతుందన్నమాట. ఆయిల్ వేసుకుంటే ఇలా బబుల్స్ అనేటివి రావు. సో ఆయిల్ అనేది టోటల్గా వేయకపోయినా పర్లేదు, అంతే సాఫ్ట్గా వస్తాయి. ఆయిల్ అనేది మీ చాయిస్ మీదనే ఉంది. సో వితౌట్ ఆయిల్ కూడా చేసేసుకోవచ్చు, సూపర్ సాఫ్ట్గా వస్తాయి అలా కూడా. చూడండి, ఇలా ఆయిల్ వేసుకొని కాల్చుకొని పక్కన పెట్టేసుకోవడమే అన్నమాట. ఇప్పుడు చేసుకున్న చపాతీలన్నీ సేమ్ ప్రాసెస్లో కాల్చుకోవాలి. సో చూడండి, మీరే చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా అయితే వస్తున్నాయో, ఎంత ఈవెన్గా కాలిపోతున్నాయో. సో అంతేనండి, Simple ప్రాసెస్లో సాఫ్ట్ చపాతీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎంత సాఫ్ట్గా అయితే వచ్చిందో. సో మనం ఎప్పుడు తిన్నా అంతే సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. సో మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.